మ్మ్. నా మీద టీవీ డిబేట్లు పెట్టి కొట్టేసుకుంటున్నారు, మాధవీలత క్షమాపణ చెప్పాలి సాయిబాబా విషయంలో అని. ఎందుకు చెప్పాలి? సమాజంలో మూఢనమ్మకాలనేవి మంచిది కాదు అనే విషయంలో సమాజ జాగృతం చేయటము తప్పు అవుతుందా? దానికి క్షమాపణ చెప్పడం ఎందుకు? క్షమాపణ చెప్పకూడదు. దయ్యాలు లేవు, అలాంటి మీరు నమ్మొద్దు, చేతబడులు లేవు, అలాంటి చోటికి మీరు వెళ్ళొద్దు అన్నది ఎంత జాగృతం చేయటము. సాయిబాబా అనే ఆయన ఒక ఆఫ్ఘనిస్తాన్ ముస్లిము. మనకు ఆఫ్ఘనిస్తాన్ ముస్లింలు వచ్చి మనకేదో మన దేశానికి ధర్మం, నీతి, సేవ నేర్పించాల్సిన అవసరం లేదు. మన దేశానికి ఏం తక్కువ, మనకి ఎన్ని పుస్తకాలు తక్కువ, ఎన్ని పురాణాలు తక్కువ, ఎన్ని కథలు తక్కువ, అసలు ఏది చదవకపోతే గీత చదువుకొని ఇంకేం కావాలి అంతకంటే గొప్ప అన్నట్టు మేము ఏ దేవుణ్ణైనా పూజించుకుంటాము. సాయిబాబా నాకు నచ్చలేదు, మీకు నచ్చితే it's okay అని మాత్రమే చెప్పాలి తప్ప మీరు సాయిబాబాని నమ్మొద్దు అని చెప్పే హక్కు లేదు అంటున్నారు. సంతోషం, స్టే ఆన్ that words. మా యేసు ప్రభువే నిజమైన ప్రభువు, మా యేసు ప్రభువు నమ్ముకుంటే అన్నీ పోతాయి అని చెప్పి ఇంటింటికి వచ్చి, వీధి వీధికి వచ్చి, నీ తలుపు కొట్టి నిన్నటి వరకు హిందువుగా ఉన్న నిన్ను మతం మారుస్తున్న వాళ్ళ మీద చూపించండి ప్రతాపం, వాళ్ళని అడగండి క్షమాపణలు. వాళ్ళని అడగటానికి ధైర్యం సరిపోదే. సాయిబాబాని ఎందుకు క్రియేట్ చేశారు? ఇలాగ హిందువులు హిందువులు కొట్టుకోవాలి ఏదో ఒక రోజు. వాళ్ళ ప్లాన్ వన్ డేలో ఉండదు, రెండు వందలు మూడు వందల సంవత్సరాల తర్వాత కూడా కొట్టుకు సావాలి అని చెప్పేసి వాళ్ళ ప్లాన్. ఇప్పుడైతే జరుగుతుంది. నా నుంచి క్షమాపణ. నేను అబద్ధం చెబితే నేను క్షమాపణ చెప్పాలి. నేను సమాజ జాగృతం చేస్తున్నా, నేను నిజాన్ని చెప్తున్నా, నిజానికి బలం ఎక్కువ. ఎంతమంది ఏడ్చినా, ఎంతమంది చించుకున్నా సరే నేను క్షమాపణ చెప్పను. మీ అందరూ రాముణ్ణి తిట్టిన వాళ్ళతో క్షమాపణ చెప్పించండి, మీ అందరూ శివుణ్ణి తిట్టిన వాళ్ళతో క్షమాపణ చెప్పించండి, మీ అందరూ అమ్మవారు దయ్యం అన్న వాళ్ళతో క్షమాపణ చెప్పించండి, మీ అందరూ నా కృష్ణుణ్ణి అమ్మ నా బూతులు తిట్టిన వాళ్ళతో క్షమాపణ చెప్పించండి, మీ అందరూ నా శివుణ్ణి నా ప్రతి హిందూ గుడికి వెళ్ళి కాళ్ళతో తొక్కి తొక్కి చేసిన వాళ్ళందరితో వచ్చి క్షమాపణ చెప్పించండి. మీ రోషం, మీ పౌరుషం అక్కడ చూపించండి. నేను సాయిబాబా విషయంలో క్షమాపణ చెప్పను, ఎందుకంటే నేను అబద్ధం చెప్పలేదు. అబద్ధం చెప్పనప్పుడు క్షమాపణ చెప్పకూడదు, అది మహాపాపం హిందూ ధర్మ ప్రకారం.